Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Amulmilkchocolate smooth and creamy. So దీని weight వచ్చేసి 150 grams, 200 rupees. దీనిలో అయితే chocolate indulgence made with goodness of rich creamy milk, delicious cocoa, delightful taste. So taste అయితే చూద్దాం ఇప్పుడు మనం ఓపెన్ చేసేసి. Ingredients వచ్చేసి sugar, milk solids, cocoa butter, cocoa solids, emulsifiers, vanilla. So open taste అయితే చూద్దాం ఎలా ఉంది అనేది. వావ్, ప్యాకింగ్ అయితే బాగుందండి. బ్రౌన్ కలర్లో, chocolate కలర్లో ఇచ్చారు. సో దీన్ని కట్ చేసి చూద్దాం ఇప్పుడు. లోపల వచ్చేసి గోల్డ్ కలర్ షేడ్ అయితే ఇచ్చారు ప్యాకింగ్కి. బ్యాక్ సైడ్ అమూల్ అని ఉంది బయట మీద, అలాగే ఇక్కడైతే లోగో ఇచ్చారు. సో టేస్ట్ చేసి చూద్దాం. మామూలు cadbury chocolate లాగా ఉంది. ఇదైతే Darkchocolate కాదు, బట్ కాస్ట్ అయితే ఎక్కువ ఉంది. టేస్ట్ అయితే ఓకే. మిల్క్ ఎక్కువ తగులుతుంది flavour, milk and cocoa. Kinder Joy new edition 3 ఉంటాయి ఈ బాక్స్లో వచ్చేసి. కాస్ట్ వచ్చేసి 150 రూపీస్. ఇది న్యూ ఎడిషన్ అనమాట, నాటూన్స్. అండ్ దీనిలో బొమ్మలు ఏమొస్తాయి అనేది మనం ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాము. ఒకటైతే ఆల్రెడీ ఓపెన్ చేసి తినేశారు పిల్లలు. అండ్ ఇప్పుడు బొమ్మలు చూపిస్తాను. ఫస్ట్ దానిలో ఫిష్ అయితే వచ్చింది. And milk of high quality, without colourings, without preservatives, selected new materials, production processes with high hygiene standards. ఇది kinderjoy యొక్క గోల్డెన్ రూల్స్. అండ్ దీనిలో cow's milk with vitamin B12 అయితే ఉంటుంది. సెకండ్ వచ్చేసి సీ హార్స్ వచ్చింది. బాల్స్ వచ్చేసి coated wafer with cocoa spreads అన్నమాట. ఇది 100% ప్యూర్ వెజ్. మీలో ఎంతమందికి kinderjoy ఇష్టం? దీనిలో వచ్చేసి అవుల్ అయితే వచ్చింది. ఇంకా మనకి డీర్, ఫ్రాగ్, లయన్ ఇలాగా. Cadbury Dairy Milk Silk Bubbly, 100% sustainable sourced cocoa. And ఇది వచ్చేసి 120 grams, 195 rupees. Chocolate open చేస్తేనే బబ్లీగా ఎంత బాగుందో అసలు చూస్తుంటేనే, ఇంకా తింటే ఎలా ఉంటుందో.
అండ్ దీనిలో వచ్చేసి మనకి milk solids, cocoa solids, emulsifiers, sugar, flavours అన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి. చాలా అయితే చాలా టెంప్టింగ్గా అనిపించింది chocolate చూడంగానే. అండ్ మనం చీవ్ చేస్తున్నప్పుడు కూడా బబుల్స్ అయితే ఎక్స్ట్రాక్ట్ అవుతున్నట్టు అనిపించింది. మీలో ఎంతమందికి ఇష్టం? Subscribe. Ferrero Rocher 50 grams, 159 rupees. And దీనిలో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి cocoa butter, cocoa mass, milk chocolate, emulsifier and milk fat ఇవన్నీ ఉన్నాయి. Darkchocolate అనమాట. దీనిలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాక్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి 4 చాక్లెట్స్ ప్యాక్ అనమాట. అలాగే మనకి 12 చాక్లెట్స్, 20 చాక్లెట్స్ ప్యాక్ కూడా ఉంటుంది. మీలో ఎంతమందికి chocolate అనేది ఇష్టం అనేది కామెంట్ చేయండి. ప్యాక్ ఓపెన్ చేద్దాం ఇప్పుడైతే మనం. ప్యాకింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఇచ్చారనమాట. అస్సలు చాలా ఇక్కడ చూసారు కదా ఎలా ఉందో. దీన్ని ఓపెన్ చేద్దాం. సో ఈ ప్యాక్ని ఓపెన్ చేస్తే మళ్ళీ ఇక్కడ 4 కలిపి ఒక ప్యాక్లో అయితే ఉన్నాయన్నమాట. ఇలాగా చూసారు కదా. సో మళ్ళీ ఇది ఒక మఫిన్ టైప్లో ఇచ్చారు కింద. సో ఇది ఓపెన్ చేద్దాము. సో ఇదిగోండి ఇలా ఉంది. టేస్ట్ చేసి చూద్దాము. బాగుంది. లోపల నట్స్ అండ్ కోకో వేఫర్ స్టైల్లో ఉంది. అండ్ ఇది ఎలా ఉందంటే kinderjoy ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది అనమాట. సబ్స్క్రైబ్. skittles వచ్చేసి ఫ్రూట్ ఫ్లేవర్డ్ క్యాండీస్ అన్నమాట. దీనిలో ఆల్ మిక్స్డ్ ఫ్లేవర్స్ ఉంటాయి. గ్రేప్స్, మ్యాంగో, ఆరెంజ్ అలాగా. అండ్ దీనిలో అయితే మనకి 90 గ్రామ్స్ ఉంటాయి, 100 రూపీస్. దీనిలో sugar, liquid glucose, peanut, soya milk అనేవి ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఓపెన్ చేసి చూద్దాము. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కూడా ఉంటుంది, అలాగే పైనాపిల్ కూడా ఉంటుంది. అండ్ సీల్డ్, మళ్ళీ మనము రీసీల్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెష్నెస్ అలాగే ఉంటుంది. చూసారు కదా, మల్టీ కలర్స్ ప్యాక్ ఓపెన్ చేయగానే ఎంత కలర్ఫుల్గా ఉందో. Like, share and subscribe. మీలో ఎంతమందికి skittles ఇష్టమో కమెంట్ చేయండి. Galaxy Fusions dark chocolate with 70% cocoa, luxuriously smooth and deliciously intense dark chocolate. It's 110 grams, 175 rupees. And ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేద్దాం, ఎట్లా ఉంది అనేది. Open it.
Open.
Packing అయితే బాగుందండి, సూపర్ ఉంది ప్యాకింగ్.
ఇలా తీయాలి. సూపర్ ఉంది.
Galaxy Fusions open. చూసారు కదా, బ్యాక్ సైడ్ ఇలా ఉంది, ఫ్రంట్ సైడ్ వావ్ చాలా బాగుంది. జీ అని ఉంది ప్రతి బైట్ మీద కూడా.
chocolate.
సో టేస్ట్ చేసి చూద్దాము.
నేను దింపుతాను.
అయితే బాగుంది, super. Cadbury Temptations Almond Treat premium chocolate, 100% sustainably sourced cocoa, 72 grams, 110 rupees. And దీని ఫ్లేవర్ ఎలా ఉంది అనేది ఓపెన్ చేసి చూద్దాము. దీనిలో sugar, cocoa butter, almonds, milk solids, cocoa solids, emulsifiers, flavours, అలాగే వెనీలా ఫ్లేవర్ అంట. ఇప్పుడైతే ప్యాక్ ఓపెన్ చేసి చూద్దాం మనం. ఇక్కడ చూసారు కదా, ప్రెస్ టు ఓపెన్ అని ఇచ్చారు. సో చూసారు కదా, ప్యాకింగ్ అయితే ఎలా ఉంది. అండ్ దీన్ని కూడా ఓపెన్ చేద్దాం. సో ప్యాకింగ్ ఓపెన్ చేస్తే chocolate ఎలా అయితే ఇలా ఉందన్నమాట. ప్రతి బైట్ మీద మనకి cadbury అని రాసింది ఇక్కడ. సో దీన్ని నిదానంగా రోజుకొక బైట్ చొప్పున 1 2 3 4 5 6 7 3 వీక్స్ తినొచ్చు అనమాట, రోజుకొక బైట్. సబ్స్క్రైబ్. సో ఇప్పుడు నేను చూపించిన చాక్లెట్స్ అన్నిటిలోకి meekuechocolateistam నాకు కమెంట్ చేయండి. అలాగే ఇంకా ఏ వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ మీకు తెలుసో కమెంట్ చేయండి. ఈసారి నెక్స్ట్ టైం అవి ట్రై చేస్తాను. ఈ చాక్లెట్స్ అన్నీ కూడా మౌర్య బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చానని మీ అందరికీ తెలుసు. ఆగస్టు 7th కదా మౌర్య బర్త్డే. 1 మంత్ అయితే ఈ చాక్లెట్స్ అన్నీ డైలీ కొంచెం కొంచెమే ఇచ్చానన్నమాట. మధ్యలో ఫీవర్ వచ్చి జలుబు చేసి అప్పుడు స్కిప్ చేశాను. అట్లాగా వాడొక్కడే కాదు, ఇంట్లో అందరం తిన్నామన్నమాట ఈ చాక్లెట్స్ 1 మంత్ పాటు. సో ఎక్కువైతే ఇవ్వకూడదు చాక్లెట్స్ కదండి. నిజం చెప్పాలంటే వాడు ఒక్క chocolate కూడా పూర్తిగా తినలేదు, అన్నీ ఎక్కువ మేమే తిన్నాం అనమాట. వాడు 10% తిన్నాడు, 10% కూడా తిన్నాడో లేదో నాకు తెలీదు, మొత్తం మేమే తిన్నాము. వాడికి బాగా జలుబు చేసేసరికి ఇంకేం పెట్టలేదనమాట. Like, share and subscribe.